తమిళ చిత్ర పరిశ్రమలో నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ప్రత్యేకమైన ఇమేజ్ సంపాదించుకున్నారు Dhanush. ఇప్పుడు చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా తన కొడుకు గ్రాడ్యుయేషన్ వేడుకలలో సందడి చేశారు. చాలా కాలం తర్వాత తన భార్య ఐశ్వర్యతో కలిసి ఈ వేడుకలలో పాల్గొన్నాడు. Kollywood Star హీరో Dhanush ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇప్పుడు Tollywood హీరో నాగార్జునతో కలిసి కుబేర చిత్రంలో నటిస్తున్నారు. డైరెక్టర్ Shekhar Kammula దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా జూన్ ఇరవైన విడుదల కానుంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్ క్యూరియాసిటీ కలిగిస్తోంది. ఇందులో రష్మిక మందన్న కథానాయికగా నటిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా Dhanush తన కొడుకు యాత్ర గ్రాడ్యుయేషన్ వేడుకలలో పాల్గొన్నాడు. కొడుకు సక్సెస్ చూసి పొంగిపోతున్న Dhanush ఫోటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరలవుతున్నాయి. Dhanush కుమారుడు యాత్ర తన పాఠశాల విద్యను పూర్తి చేశాడు. తాజాగా పాఠశాలలో జరిగిన స్నాతకోత్సవానికి తన మాజీ భార్య Aishwarya Rajinikanth తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా తన కొడుకును కౌగిలించుకుని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ తన ఇన్స్టాలో షేర్ చేసి ప్రౌడ్ పేరెంట్స్ అంటూ రాసుకొచ్చారు. విడాకులు తీసుకుని విడిపోయిన తర్వాత తమ కొడుకు గ్రాడ్యుయేషన్ వేడుకలలో ఐశ్వర్య, Dhanush ఇద్దరూ సంతోషంగా కనిపించడం చూసి ఫ్యాన్స్ ఖుషీ అవుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోస్ నెట్టింట షేర్ చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం Dhanush దర్శకత్వం వహించి నటించిన ఇడ్లీ కడై చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రస్తుతం ఆయన ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహిస్తున్న హిందీ సినిమా తేరే ఇష్క్ మైలో నటిస్తున్నారు. ఆ తర్వాత అమరన్ డైరెక్టర్ రాజ్ కుమార్ పెరియసామి దర్శకత్వం వహించే ఒక చిత్రంలో, లాప్పర్ బంధు దర్శకుడు తమిళరసన్ పచ్చముత్తు దర్శకత్వం వహించే ప్రాజెక్టులో నటించనున్నారు. ఇవే కాకుండా డైరెక్టర్ ఓమ్రౌత్ తెరకెక్కించనున్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం బయోపిక్లో నటించనున్నారు. అలాగే వెట్రిమారన్ దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నారు. A post shared by Dhanush at Dhanush Kraja. ఇవి కూడా చదవండి. ఓటీటీ మూవీ ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతోన్న క్రైమ్ సస్పెన్స్, ఊహించని మలుపులు, క్షణ క్షణం ఉత్కంఠ. నాగార్జున Tollywood ని ఏలేసిన హీరోయిన్. కానీ నాగార్జునతో ఒక్క సినిమా చేయలేదు. ఎందుకంటే Tollywood ఇండస్ట్రీలో తోపు నటుడు, కోట్లు వదిలి పల్లెటూరి జీవితాన్ని గడుపుతున్న హీరో. కారణం ఇదే. ఓటీటీ మూవీ ఇదెంది మావా థియేటర్లలో డిజాస్టర్, ఓటీటీని ఊపేస్తోంది. దేశంలోనే టాప్ ట్రెండింగ్.